పచ్చ మీడియా అదేనండి ఏబిఎన్ ఏబిఎన్ రాధాకృష్ణ చూసే మనం వీకెండ్ ఎప్పుడు కూడా వీకెండ్ అంటూ ఏడుస్తూ ఉంటాడు అందరి మీద పడి, వీకెండ్ విశ్లేషణ అంటూ వర్ధమాన రాజకీయ విశ్లేషణలు అంటూ అందరిపైన ఏడుస్తుంటాడు. ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి గారి పైన ఏడుస్తూనే ఏడుస్తూనే ఉంటాడు, ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పైన ఏడుస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ వారం కూడా జగన్మోహన్ రెడ్డి గారి గురించి కూడా మళ్ళీ ఇంకొక విశ్లేషణ తీసుకొచ్చాడు. ఈసారి వైఎస్ జగన్ పని అయిపోయిందని భావిస్తే మాత్రం చంద్రబాబు నాయుడు అంతే, దాన్ని జాగ్రత్తగా చంద్రబాబు నాయుడు పవన్ చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆలోచించాలి. జగన్ పని అయిపోయింది అనుకుంటే మీరు చాలా తప్పు చేసినట్లే, తర్వాత ఏం జరుగుతుందో అంటూ కూడా రెండు ఏం జగన్మోహన్ రెడ్డి అంటూ ఒక రాజకీయ విశ్లేషణ చే చేశాడనమాట. అంటే పూర్తిగా మరి ఈరోజు ఈవినింగ్ ఐదు ఎనిమిదిన్నరకి ఏదో వస్తుందంటే మరి చూడాలి. అయ్యి మరి ఆ బాబు మరి చంద్రబాబు నాయుడు ఆ తప్పు గ్రహిస్తారా అంటే గ్రహి గ్రహిస్తారా లేదా అనేది ఈయన విశ్లేషణ అన్నమాట. ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ ఎత్తుగడలను ఆయన ప్రత్యక్షులు ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు? సాంప్రదాయ రాజకీయాలకు అలవాటు పడ్డ చంద్రబాబు జగన్ జిత్తుల అంచనా వేయడంలో విఫలమయ్యారా? ఎన్నికల్లో చిత్తుగా ఓడిపోయిన జగన్ పని అయిపోయిందని ఎవరైనా అనుకుంటే అంతకన్నా పొరపాటు ఉంటుందా? జగన్ రెడ్డిని తేలిగ్గా తీసుకొని రెండు వేల పంతొమ్మిదిలో బొక్క బోర్లా పడిన చంద్రబాబు ఇప్పటికైనా ఆ తప్పును గ్రహించా గ్రహిస్తారా గ్రహించారా? ఎందుకు ఇలా అనేది కూడా ఎందుకు అనేది కూడా చంద్రబాబు నాయుడు గ్రహిస్తే బాగుంటుంది. ఎందుకు ఇలా అబద్ధాల మొనగాడు జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ కేంద్రకంగా కూటమి ప్రభుత్వం చేసిన దుష్ప్రచారం ప్రభావం ఎంత ఉంటుందంటే అబద్ధాలు చెప్పాడంటే జగన్మోహన్ రెడ్డి గారు అంటూ ఆయనే ఆయన ఇది మనం నేను అంటున్న విషయం కాదు, నేను మా అబద్ధాల మొనగాడంట జగన్మోహన్ అబద్ధాల మొనగాడ చంద్రబాబు నాయుడు అనేది అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ రివర్స్లో చెప్పాడనమాట ఈ ఆర్కే గారు, ఎందుకంటే ప్యాకేజ్ ఇచ్చేది చంద్రబాబు నాయుడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి అలాగే మాట్లాడతాడు. కూటమి ప్రభుత్వంపై చేసిన ఢిల్లీలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన దుష్ప్రచారం ప్రభావం ఎంత ఉంటుంది కూటమి ప్రభుత్వంపై చంద్రబాబు నాయుడుపై అంటూ కూడా ఒక విశ్లేషణ చేశాడనమాట. చంద్రబాబు నాయుడు నెల రోజుల పాలనపై ముప్పై ఆరు మంది హత్యకు గురయ్యారని జగన్ అక్కడ ఢిల్లీలో చూసి అక్కడ ఢిల్లీలో వీడియో చేసి చూపించారు. మరి చంద్రబాబులో టెంపరీ టెంపరితనము ఉండదన్న నమ్మకంతోనే ఈ తరహా శవరాజకీయాలకు జగన్మోహన్ రెడ్డి తెరలేపారని, భారీ విజయంతో ప్రజలు ఆశీర్వదించిన ప్రభుత్వాన్ని నెల రోజులకే రద్దు చేయాలని కోరడం విపరీత బుద్ధి కాదా? ప్రజలే నికా ప్రజల నిరా నిరాకరించిన ప్రతిపక్ష నాయకుడి హోదా కోసం జగన్ రెడ్డి కోర్టును హైకోర్టును ఆశ్రయించడంలో ఔచిత్యం ఉందా? అప్ అప్రమత్తం కాకపోతే అధికారం కోసం ధనం, ధనం కోసం అధికారం అని నమ్మే జగన్ శాసనసభకు హాజరు కావడం టైం వేస్ట్ అని భావిస్తున్నారా? పది పది ఎన్నికలు చూశానని పదే పదే చెప్పుకునే చంద్రబాబు జగన్ విషయంలో అప్రమత్తంగా కాకపోతే ఏం జరుగుతుంది? రాజధాని అమరావతికి కేంద్రం ప్రకటించిన పదహైదు వేల కోట్ల సాయం పైన జగన్ అండుకో ఎందుకు దుష్ప్రచారం చేస్తుంది? జగన్ ట్రాప్లో పడి గతంలో ప్రత్యేక ప్యాకేజీని వదులుకున్న చంద్రబాబు ఈసారైనా కేంద్ర సహాయాన్ని రాబట్టుకుంటారా? పీకల్లోతు కేసుల్లో ఉన్న జగన్ ప్రధాని మోదీని ఎదిరించి ప్రతిపక్ష ఎన్డీఏ కూటమిలో చేరే సాహసం చేస్తారా అంటూ ఈ వర్ధమాన విశ్లేషకుడు ఈయన జగన్మోహన్ రెడ్డి గారి పైన మరి ఏడుస్తూ ఉన్నాడు. అటు చంద్రబాబు నాయుడికి అటు వార్నింగ్ ఇస్తూనే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పైన ఏడుస్తున్నాడు అనమాట. ఎక్కడ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఎదుగుతారో అని ఏడుస్తూ ఉన్నాడు అనమాట. మరి చూడాలి మరి దీనిపైన చంద్రబాబు నాయుడు వాళ్ళు ఎలా స్పందిస్తారో. ఎందుకంటే ముందే లీక్ ఇస్తాడనమాట. ఈ ముందే కొంచెము వార్నింగ్ ఇస్తాడు కొంచెం ముందే చంద్ర ఈ ఆర్కే రాధాకృష్ణ అని మనందరికీ తెలుసు. ముందే జగన్మోహన్ రెడ్డి గారు యాక్టివ్ అవుతున్నారు, మీరు మీరు గిన కంట్రోల్ చేయకపోతే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మీరు ఇబ్బంది పడే అవకాశం ఉంటుందని ముందే చంద్రబాబు నాయుడికి వార్నింగ్ ఇస్తున్నాడు అనమాట.